హైదరాబాద్లో కుండపోత వాన పడుతోంది. అతి భారీ వర్షం నేపథ్యంలో ప్రజలంతా అప్రమత్తతో ఉండాలని జీహెచ్ఎంసీ సూచించింది. భారీ వర్షాలకు జంట జలాశయాలు నిండుకుండల్లా మారిన నేపథ్యంలో హిమాయత్ సాగర్, ఉస్మాన్ సాగర్ గేట్లు ఎత్తివేస్తున్నారు. ఈ క్రమంలో మూసీ నది పరివాహక ప్రాంతాలు, నదీ లోతట్టు ప్రజలను అప్రమత్తం చేయాలని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. గత రాత్రి నుండి కురుస్తున్న వర్షానికి సికింద్రాబాద్ పరిధిలోని తిరుమలగిరి సరస్వతి నగర్ కాలనీలో మోకాలు లోతు నీళ్లు రావడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. అబిడ్స్, నాంపల్లి, బషీర్బాగ్, బేగం బజార్ తదితర ప్రాంతాల్లో వర్షం పడుతోంది. మియాపూర్లో అత్యధికంగా పద్నాలుగు పాయింట్ ఏడు సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. కూకట్పల్లిలో పద్నాలుగు పాయింట్ మూడు సెంటీమీటర్ల, శివరాంపల్లిలో పదమూడు, గాజుల రామారంలో పన్నెండు పాయింట్ ఐదు సెంటీమీటర్ల వర్షం పడింది. బోరబండలో పన్నెండు పాయింట్ ఐదు సెంటీమీటర్ల వర్షపాతం నమోదు కాగా జీడిమెట్ల, షాపూర్, మూసాపేట్, జూబ్లీహిల్స్లో పన్నెండు సెంటీమీటర్ల వాన పడింది. కుత్బుల్లాపూర్, మాదాపూర్, సికింద్రాబాద్, రాజేంద్ర నగర్, బేగంపేట, అల్వాల్, శేరిలింగంపల్లిలో భారీ వర్షం కురుస్తోంది. హైదరాబాద్లో కుండపోత వాన పడుతోంది. అతి భారీ వర్షం నేపథ్యంలో ప్రజలంతా అప్రమత్తతో ఉండాలని జీహెచ్ఎంసీ సూచించింది. భారీ వర్షాలకు జంట జలాశయాలు నిండుకుండల్లా మారిన నేపథ్యంలో హిమాయత్ సాగర్, ఉస్మాన్ సాగర్ గేట్లు ఎత్తివేస్తున్నారు. ఈ క్రమంలో మూసీ నది పరివాహక ప్రాంతాలు, నదీ లోతట్టు ప్రజలను అప్రమత్తం చేయాలని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. గత రాత్రి నుండి కురుస్తున్న వర్షానికి సికింద్రాబాద్ పరిధిలోని తిరుమలగిరి సరస్వతీనగర్ కాలనీలో మోకాలు లోతు నీళ్లు రావడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. అబిడ్స్, నాంపల్లి, బషీర్బాగ్, బేగం బజార్ తదితర ప్రాంతాల్లో వర్షం పడుతోంది.
మియాపూర్లో అత్యధికంగా పద్నాలుగు పాయింట్ ఏడు సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. కూకట్పల్లిలో పద్నాలుగు పాయింట్ మూడు సెంటీమీటర్లు, శివరాంపల్లిలో పదమూడు, గాజుల రామారంలో పన్నెండు పాయింట్ ఐదు సెంటీమీటర్ల వర్షం పడింది. బోరబండలో పన్నెండు పాయింట్ ఐదు సెంటీమీటర్ల వర్షపాతం నమోదు కాగా జీడిమెట్ల, షాపూర్, మూసాపేట్, జూబ్లీహిల్స్లో పన్నెండు సెంటీమీటర్ల వాన పడింది. కుత్బుల్లాపూర్, మాదాపూర్, సికింద్రాబాద్, రాజేంద్ర నగర్, బేగంపేట, అల్వాల్, షేర్లింగంపల్లిలో భారీ వర్షం కురుస్తోంది. హైదరాబాద్లో కుండపోత వాన పడుతోంది. అతి భారీ వర్షం నేపథ్యంలో ప్రజలంతా అప్రమత్తతో ఉండాలని జీహెచ్ఎంసీ సూచించింది. భారీ వర్షాలకు జంట జలాశయాలు నిండుకుండల్లా మారిన నేపథ్యంలో హిమాయత్ సాగర్, ఉస్మాన్ సాగర్ గేట్లు ఎత్తివేస్తున్నారు. ఈ క్రమంలో మూసీ నది పరివాహక ప్రాంతాలు, నది లోతట్టు ప్రజలను అప్రమత్తం చేయాలని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. గత రాత్రి నుండి కురుస్తున్న వర్షానికి సికింద్రాబాద్ పరిధిలోని తిరుమలగిరి సరస్వతీ నగర్ కాలనీలో మోకాల్లోతు నీళ్లు రావడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. అబిడ్స్, నాంపల్లి, బషీర్బాగ్, బేగం బజార్ తదితర ప్రాంతాల్లో వర్షం పడుతోంది. మియాపూర్లో అత్యధికంగా పద్నాలుగు పాయింట్ ఏడు సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. కూకట్పల్లిలో పద పద్నాలుగు పాయింట్ మూడు సెంటీమీటర్లు, శివరాంపల్లిలో పదమూడు, గాజుల రామారంలో పన్నెండు పాయింట్ ఐదు సెంటీమీటర్ల వర్షం పడింది. బోరబండలో పన్నెండు పాయింట్ ఐదు సెంటీమీటర్ల వర్షపాతం నమోదు కాగా జీడిమెట్ల, షాపూర్, మూసాపేట్, జూబ్లీహిల్స్లో పన్నెండు సెంటీమీటర్ల వాన పడింది. కుత్బుల్లాపూర్, మాదాపూర్, సికింద్రాబాద్, రాజేంద్ర నగర్, బేగంపేట, అల్వాల్, షేర్లింగంపల్లిలో భారీ వర్షం కురుస్తోంది. ఇక ఇదే వర్షాలకు సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి పవన్ అందిస్తారు. పవన్,
నిన్న రాత్రి కురుస్తున్న యొక్క భారీ వర్షానికి హైదరాబాద్ ఒక్కసారిగా తడిసి ముద్దయిందని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పటికే ఒక భారీ వర్షానికి లోతట్టు ప్రాంతాలన్నీ కూడా పూర్తిగా జలమయమయ్యాయి. ఇటు జిహెచ్ఎంసీ అధికారులతో పాటు వాటర్ బోర్డు సంబంధించిన శాఖను కూడా ప్రభుత్వం అలర్ట్ చేసింది. ఎక్కడైతే ప్రజలకు సంబంధించి సమస్యలు ఉంటాయో వెంటనే ఆ రెస్పాన్స్ టీమ్ సంబంధించి వెంటనే చర్యలు కూడా తీసుకోవాలి. తీసుకొని వారి యొక్క సమస్యను వెంటనే ఫిర్యాదు కూడా తీసుకొని వారికి ఎలాంటి సమస్య ఉందో తెలుసుకొని వెంటనే స్పందించాలని చెప్పి కూడా అధికారులకు ప్రభుత్వం కూడా ఆదేశాలు కూడా జారీ చేసింది. మరోవైపు చూస్తే మాత్రము ఈ యొక్క కుండపోత వర్షానికి స్కూలు విద్యా సంస్థలు అన్నిటికి కూడా సెలవు కూడా ప్రకటించింది ప్రభుత్వము. అయితే పిల్లలు కూడా ఎవరు కూడా బయటికి రావద్దు. అయితే పెద్దవాళ్ళు అత్యవసర పరిస్థితి ఉంటేనే బయటికి రావాలి, లేకపోతే ఇంట్లోనే ఉండాలి. ఆ యొక్క భారీ వర్షానికి ఆ యొక్క పూర్తిగా సమస్యలు బాగా ఆ రోడ్ల పైన యొక్క వర్షం నీరు నిల్చొని యొక్క సమస్యలు కూడా ఉన్నాయి. కాబట్టి అందరూ కూడా ఇంట్లోనే ఉండాలి, అత్యవసర పరిస్థితుల్లోనే బయటికి రావాలి అని మాత్రం ప్రధానంగా చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే కొన్ని చోట్ల రోడ్ల పైన యొక్క కుండపోత వర్షానికి నీళ్లు నిలిచిపోవడంతో వాహనాలు కూడా వర్షంలోనే ఆగిపోయాయి. మరోవైపు ఫతేనగర్ లో ఒక అంబులెన్స్ కూడా యొక్క పూర్తిగా యొక్క వర్షం నీటిలో ఆగిపోయిన పరిస్థితి కూడా మనం చూస్తున్నాము. మొత్తానికి చూస్తే ఆ జిహెచ్ఎంసీ యొక్క హెల్ప్ లైన్ నంబర్ కూడా ప్రకటించింది, zero four zero two triple one two triple one. Control room number కూడా nine triple zero double one three double six seven యొక్క నంబర్లకు వెంటనే ఫోన్ చేయాలి. ఎందుకంటే ఇప్పటికే ఒక వరద నీరుకి సంబంధించి పూర్తిగా ఎక్కువ శాతం నమోదవుతుంది యొక్క వర్షపాతం. కాబట్టి ఒక ఆ వర్షాలు పూర్తిగా ఇళ్లలోకి వచ్చి చాలా ప్రాంతాల్లో కూడా ఇబ్బందులు కూడా గురి అవుతున్నారు. ముఖ్యంగా చూస్తే గాజుల రామారం వద్దనైతే అధిక మొత్తంలో పదమూడు సెంటీమీటర్ల సంబంధించి ఒక వర్షపాతం కూడా నమోదైన నేపథ్యంలో పూర్తిగా ఇళ్లలోకి ఆ నీరు చేరుకోవడము, వారంతా కూడా బయటికి రాలేని పరిస్థితిలో ఉన్నారు. మరోవైపు ఇటు బియ్యం కావచ్చు, నిత్యావసర సరుకులు కూడా ఆ వారి యొక్క వర్షం నీరుకి పూర్తిగా నానిపోయిన నేపథ్యంలో తమకు సంబంధించి ఏ యొక్క అధికారులు కూడా ఆ తమకు చూడడానికి కూడా రావట్లేదు. అంతేకాకుండా తమకు కనీసము అలా ఎలా ఉన్నామని చెప్పి కూడా అధికారులు కూడా కనీసం ఒక కన్ను కూడా ఇటు వచ్చి చూడలేని పరిస్థితి కూడా చూస్తున్నామని చెప్పి కూడా అధికారులు కూడా మండిపడుతున్నారు. మరోవైపు చూస్తే మాత్రము మూసి కూడా యొక్క వరద నీరుకి పొంగి పొర్లుతుంది. ఎందుకంటే దీనికి సంబంధించి ముసరంబాగ్ బ్రిడ్జ్ కూడా మరోవైపు పూర్తిగా యొక్క బ్రిడ్జ్ కూడా ఆ పైనుంచి ఒక వర్షపు నీరు వస్తున్న పరిస్థితి కూడా మనం చూస్తున్నాము. ఎందుకంటే ఇవన్నీ కూడా చాలా సమస్యాత్మకమైన ప్రాంతాలు అయినా కూడా ప్రభుత్వం ప్రతిసారి వర్షం పడ్డప్పుడల్లా ఈ యొక్క సమస్య ఉంటుంది. కానీ ఎందుకు పట్టించుకోవట్లేదు? ఈ యొక్క సమస్యను వెంటనే ఆ తీర్చే విధంగా కూడా అధికారులు ముందుకు రావాలి అనేది మాత్రం ప్రధానంగా ప్రజలు కూడా చెప్తున్న పరిస్థితి కూడా మనం గమనిస్తున్నాము. అయితే నిన్న రాత్రి నుంచి కూడా కురుస్తున్న భారీ వర్షాలు మరి ఈ రోజు రేపు కూడా ఉంటుందని చెప్పి ఇటు వాతావరణ శాఖ కూడా ముందుగా హెచ్చరించింది. ఇప్పటికే హైదరాబాద్ ను రెడ్ అలర్ట్ గా ప్రకటించింది. రెడ్ అలర్ట్ గా ప్రకటించి ఎవరు కూడా బయటకు రావద్దు. మరోవైపు చూస్తే రోడ్లపై నిల్చున్న వర్షపు నీటిని కూడా తొలగించేందుకు కూడా జిహెచ్ఎంసీ భారీగా సిబ్బంది కూడా సిద్ధమవుతున్నారు. కొన్ని చోట్ల డ్రైనేజ్లు మూసుకుపోతే వాటన్నిటి కూడా తెరిచి క్లీన్ చేసిన పరిస్థితి కూడా చూస్తున్నాం. ఎందుకంటే వర్షపు నీరు మొత్తానికి రోడ్లపైన ఆగకుండా అన్ని చర్యలు కూడా తీసుకుంటున్న పరిస్థితి కూడా చూస్తున్నాము. మరోవైపు ఇటు మలక్పేటలో అయితే అత్యధికంగా ఆ పూర్తిగా వర్షపు నీరు ఇటు షాపింగ్ మాల్స్ కావచ్చు, అంతేకాకుండా ఆ మెట్రో స్టేషన్ సంబంధించి పూర్తిగా యొక్క వర్షం నీరుతో ఆ ప్రయాణికులు కూడా తీవ్ర ఇబ్బందులు కూడా గురవుతున్న పరిస్థితి కూడా చూస్తున్నాము. కొంతమంది పాల ప్యాకెట్లు తెచ్చుకోవాలన్నా కూడా కనీసము ఇక వర్షం నీరు కూడా వాళ్ళు బయటికి రాలేని పరిస్థితి కూడా చూస్తున్నాము. ఎందుకంటే ఇక కురుస్తున్న భారీ వర్షాలకు ఇప్పటికే హైదరాబాద్ పూర్తిగా తడిసి ముద్దైన నేపథ్యంలో ప్రజలు కూడా కొంత భయపడుతున్నారు. ఎందుకంటే బయటికి వస్తే ఇక్కడ ఎలాంటి ప్రమాదం చోటు చేసుకుంటుందనేది మాత్రము ప్రధానంగా కొంతమంది ప్రజల ఇళ్ల నుంచి కూడా బయటికి రాలేని పరిస్థితి కూడా చూస్తున్నాము. హైదరాబాద్ లో పూర్తిగా జల విలయం కూడా అయిందని కూడా మనం చాలా చెప్పుకోవచ్చు. ఎందుకంటే కుండపోత నగరానికి పూర్తిగా నగరం అతలాకుతలమైంది. ఆ యొక్క భారీ వర్షానికి ఇళ్లలోకి నీరు రావడము చాలా మంది కూడా ఇబ్బందులకు గురవుతున్నారు.
పవన్, ఇదే మనం వర్షాకాలంలో ఇదే పెద్దగా వర్ష జలాశయం అనుకోవచ్చా? కుండపోత వర్ష కారణంగా చాలా మంది కొట్టుకుపోయిన ఘటనలు మనం చూస్తున్నాం. మరి అయినా కూడా ప్రభుత్వం ఎందుకు స్పందించడం లేదు?
అయితే ఇప్పటికే దీనికి సంబంధించి వర్షము పడ్డప్పుడల్లా తమకు ఇలాంటి సమస్యలు ఉంటాయి. కానీ ఆ సమస్యలు తెలిసినా కూడా ప్రభుత్వం ముందస్తుగా ఎందుకు చర్యలు తీసుకోలేకపోతుంది అనేది మాత్రం ప్రధానంగా ఇందులో ప్రజలు కూడా నుంచి పెద్ద ప్రశ్నలు కూడా వస్తాయి. కానీ ఏ అధికారులు కూడా ఇప్పటివరకు తమను ఆదుకోవడానికి రాలేదు. అయితే ఓట్ల సమయంలో వచ్చి ఓట్లు అడుగుతున్నారు తప్ప ఇలాంటి సమస్యలు ఎందుకు పట్టించుకోవట్లేదని చెప్పి ప్రధానంగా ఇక్కడ ప్రజలు కూడా ప్రభుత్వం పైన కూడా మండిపడుతున్న పరిస్థితి కూడా చూస్తున్నాము. ఎందుకంటే రోడ్ల పైన యొక్క వర్షపు నీరు వచ్చినప్పుడు వాటిని తొలగిపోయే విధంగా కూడా డ్రైనేజ్ వ్యవస్థ ఏర్పాటు చేయాలి. ఎందుకంటే పూర్తిగా దీనికి సంబంధించి ఇప్పటికే హైదరాబాద్ బాగా డెవలప్ అయిందని చెప్తున్నారు కాబట్టి ఎక్కడ కూడా డెవలప్ కాలేదు. మనకి ప్రధానంగా చూస్తే మాత్రము ఒక ఇంట్లో నుంచి ఇప్పుడు ఆఫీస్కి వెళ్ళాలన్నా కూడా ఆఫీస్కి వెళ్ళలేని పరిస్థితిలో ఉన్నామని చెప్పి కూడా ప్రధానంగా ఇటు ప్రజలు కూడా తీవ్రంగా మండిపడుతున్న పరిస్థితి కూడా మనం చూస్తున్నాము.
Right, thank you Pawan.